ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను కదా! మొన్న శనివారంతో ఫోర్త్ వీక్ కంప్లీట్ అయింది. ఈ రోజు అందులోను వైకుంఠ ఏకాదశి, అందుకే ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ చీర వచ్చి మొన్న హిత్వికాని ఎత్తుకొని అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా నిద్ర చేయడానికి, ఆ రోజు అక్క పెట్టిన చీర. ఏదైనా ఒక మంచి అకేషన్ కట్టుకోవాలనుకున్నాను. ఎలాగో శనివారం వ్రతం స్టార్ట్ చేశాను, దీనికి మించిన అకేషన్ ఏముందనుకో నేను కట్టేసుకున్నాను పూజ అప్పుడు. ఫస్ట్లో ఏంటంటే నేను వ్రతం చేసేటప్పుడు నేను చేయగలుగుతానా లేదని చెప్పి ఒక భయం నాలో ఉంది. కానీ వారం వారంకి తెలియని ఒక వైబ్ నాలో స్టార్ట్ అయింది. దగ్గరుండి దేవుడు నా చేత వ్రతం చేయించుకుంటున్నాడు. చాలా హ్యాపీ అనిపించింది. అంటే వారం వారం కొత్త కొత్తగా ఉంది, అన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటా ఉన్నాను. పూజ అయితే అయిపోయింది కదా, ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఎందుకంటే హిత్విగాడు అప్పటికి నిద్రకు వచ్చేసాడు, పాపం మార్నింగ్ నుంచి ఎత్తుకోలేదు. సో మా అమ్మ లేకపోతే నేను లేను. మా అమ్మ ఏ అకేషన్ అయినా, ఏ వ్రతమైనా, ఏ పూజ అయినా ఆవిడ ఉండడం వల్ల నేను ఏదైనా చేసుకోగలుగుతున్నాను. అందులోని ఇప్పుడు ఆరు నెలల పాపను పెట్టుకొని పూజలు అవి చేయాలంటే మామూలు విషయం కాదండి. కేవలం మా అమ్మ వల్లే చేస్తున్నాను. మా అమ్మ నా వెనకాల ఉంది, మా అమ్మ ఉన్నదన్న భరోసాతో. అదర్వైజ్ ఇంకే నేనైతే చేయలేను, ఓపెన్గా చెప్పేస్తున్నాను. ఈవినింగ్ పూజ చేసుకోవాలి కదా, అమ్మ అయితే పులిహార అయితే చేసింది, దేవుడికి నైవేద్యం అయితే పెట్టేశాను. ఇంకేముంది, మా ఫ్రెండ్ కూడా వచ్చారు, దగ్గరున్న నా చేత అన్ని అస్తోత్రాలన్నీ చదివించారు. చాలా హ్యాపీ అనిపించింది, చాలా పాజిటివ్గా ఉంది. So that's for mini vlog.